సినిమా పైన కోర్టులో ఫైల్ చేశారు కేసు, అవునా?
అవునండి.
సో మరి ఇటు మీద మీకు సంబంధించి రాజధాని ఫైల్స్ అని కూడా వచ్చింది కదా,
యాక్చువల్ యాక్చువల్గా అదే అదే మేడం, ఎందుకంటే ఇప్పుడు ఒక క్యారెక్టర్ని అసెస్ చేయడం అనేది కూడా ఆ తప్పు. ఎందుకంటే ఒక మనిషి క్యారెక్టర్ని అసెస్ చేస్తూ సినిమాలు తీయడం కానీ, లేకపోతే రాతలు రాయడం కానీ, ఆ కార్టూన్స్ లో చేయడం కానీ, ఇవన్నీ కూడా నేరమే అండి. అందులో జగన్మోహన్ రెడ్డి గారు వేరు, పవన్ కళ్యాణ్ గారు వేరు, లేకపోతే ఎన్టీ రామారావు గారు వేరు, చంద్రబాబు నాయుడు గారు వేరు కాదండి. మేము అనేది ఏంటంటే సేమ్ క్యారెక్టర్ ఉన్నట్టుగా ఉన్న రూపాలను పెట్టి క్యారెక్టర్లు తీస్తూ వాళ్ళని కించపరిచే విధంగా వాళ్ళ అభిమానులు కానీ వాళ్ళ పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతినేసే విధంగా సినిమాలు తీస్తూ, ఎందుకంటే ఆ రోజు చూస్తున్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి ట్రైలర్స్ ఏమున్నాయో అవి చాలా అభ్యంతరంగా ఉన్నాయి కాబట్టి వన్స్ సినిమా రిలీజ్ అయిపోయాక ప్రజల్లోకి వెళ్ళిపోయాక ఎవరు చేసేది ఏముండదు కాబట్టి అది అభ్యంతరకరమైన అంశాలు ఏమున్నాయో, అభ్యంతరకరమైన వ్యక్తుల ఫోటోలు ఏమున్నాయో, మనుషుల రూపాలు ఏమున్నాయో వాటిని అభ్యంతరం తెలియజేస్తూ కోర్టుకు వెళ్ళడం అన్నది సహజం అండి. ఇప్పుడు మీ ఛానల్కి సంబంధించిన ఛానల్స్ కి సంబంధించిన ఒక సినిమా తీస్తూ ఛానల్స్ లో ఏ విధంగా జరుగుతుంది, ఛానల్స్ ఏ విధంగా ఉంటదని అన్ని ఛానల్స్ లో ప్రతినిధుల్ని చూపిస్తూ వాళ్ళ ఓనర్స్ ని చూపిస్తూ ఒక సినిమా తీస్తే ఊరుకుంటారండి? ఇదే టీవీలు కోర్టుకు వెళ్తాయి వెళ్ళవా, లేకపోతే రాద్ధాంతం చేస్తాయి లేదా, ఆయన్ని చీల్చి చెండాలాడేస్తాయి లేదా ఆ ప్రొడ్యూసర్ని ఆ డైరెక్టర్ని. అలాగే మేము మా మనోభావాలకు సంబంధించిన అంశాల్లో కానీ తీసుకోండి, పవన్ కళ్యాణ్ గారిని తీసుకోమని ఎవరు కాదని మేము ఏమనలేదే, సినిమా తీసుకోండి, పవన్ కళ్యాణ్ గారిని డూపులు అలా అలా ఆ పోలికలతో ఉన్న వ్యక్తితో సినిమా తీయండి. కుటుంబ సభ్యులను కూడా తీసుకొచ్చి తీయడం అనేది మేము అభ్యంతరంగానే మేము బాధపడుతున్న అంశంగా మాట్లాడుతున్నాం. తీసుకుంటూ పోతే ఒకళ్ళ మీద ఒకళ్ళ బురదలు జల్లుకుంటూ పోతే మేము కూడా అలాంటి సినిమాలు తీయగలం.
అంటే పాజిటివ్ యాంగిల్ గురించి మాట్లాడాలి కదండి, అంటే కేవలం నెగిటివ్ యాంగిల్స్ ఏనా అన్ని?
కానీ మేము
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీడియా గురించి మీరు మాట్లాడారు, మీడియా పాజిటివ్ గా చాలా చూపిస్తుంది, ఎక్కడో ఒకటి రెండు ఛానల్స్ ఉండొచ్చు నెగిటివ్ గా చూపించేవి ఇలాంటివన్నీ కూడా మీరు అన్నట్టుగా.
అవునండి, డెఫినెట్ గా అండి, డెఫినెట్ గా అదే అన్నాను నేను అన్నట్టుగా మంచి చూపించవచ్చు, చెడు చూపించవచ్చు అంటున్నాను.
సో మరి మీరు కూడా మీరు కూడా మరి రాజధాని ఫైల్స్ లో మీరు మీరు కొన్ని అంశాలను ప్రస్తావించినప్పుడు ఇక్కడ వ్యూహంలో వాళ్ళు కూడా ప్రస్తావిస్తారు కదా,
రాజధాని రాజధాని ఫైల్స్ లో జగన్మోహన్ రెడ్డి గారి ఫీచర్స్ తో ఎవరైనా ఉన్నారండి అందులో?
ఫీచర్స్ అని కాదండి, అంటే ఇక్కడ వాళ్ళని కొంచెం పోక్ చేసే విధంగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ సినిమాలో మిమ్మల్ని పోక్ చేస్తారు కదా.
రాజధాని టైటిల్ తో, రాజధాని అనే టైటిల్ తో సినిమా తీసి రాజధాని అంశం మీద సినిమా తీశారు. అక్కడెక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ఫీచర్స్ తో మనిషిని పెట్టో, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఫీచర్స్ తో ఒక మనిషిని పెట్టి, విజయసాయి రెడ్డి గారి ఫీచర్స్ తో ఒక మనిషిని పెట్టి సినిమా ఎక్కడ తీయలేదండి. అది అది రాజధాని అంశం అనే అంశం మీద ఏ విధంగా జరిగింది, రాజధాని అక్కడ భూములు రైతులను ఏ విధంగా తీసుకున్నారో, అందులో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా బెదిరించి తీశారో కూడా అవి కూడా ఉండి ఉండొచ్చు కదా అందులో అందులో అంశాలు.
అవి కూడా ఉండి ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ ఎక్విజిషన్ కాకుండా ల్యాండ్ పుల్లింగ్ అనే పదం వాడారు. ల్యాండ్ పుల్లింగ్ తో ఏ విధంగా భయపెట్టారు, లేకపోతే ఆఫీసర్లను భయపెట్టి ఏ విధంగా రైతుల దగ్గర నుంచి తీసుకున్నారా అనే అంశం కూడా రాజధానిలో ఉండి ఉండొచ్చు, కాదనడానికి ఎవరు లేరండి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే సేమ్ ఫీచర్స్ తో ఉన్న మనుషులు తీసుకొచ్చి సినిమాలు తీసి ఎగతాళిగా చేస్తూ వాళ్ళ క్యారెక్టర్స్ కానీ వాళ్ళ ఇదిని కానీ చేయడం అనేది తప్పు. మేము తప్పు పడతా ఉన్నాం. అంతేగాని వాళ్ళు సినిమా తీసుకుని రిలీజ్ చేసుకుంటే చేసుకోమనండి, ఎవరు కావాలి. యాత్ర తీస్తే ఏమైనా నష్టం వచ్చిందా పవన్ కళ్యాణ్ గారికి? కానీ ఆ క్షణంలో ఆ నాలుగు రోజులు ఆ రెండు రోజులు బాధపడతారు ప్రతి ఒక్కళ్ళు, అతన్ని అభిమానించే వ్యక్తులు కానీ లేకపోతే ఆ పార్టీలో ఉన్న క్యాడర్ కానీ నాయకత్వం కానీ మేము బాధపడతాం.
అంటే ఇక్కడ క్వశ్చన్ అండి, నారా లోకేష్ గారు తన ఎర్ర డైరీలో
దాని గురించి మాట్లాడుతున్నాం.
ఏమంటారు?
యాత్ర మూవీ డైరెక్టర్ కి సంబంధించి ఏదో రాశారు అన్నారు.
మంచి అంశాలు తీశారు, మేము మీకు ఇంకా మంచి సినిమాలు ఇస్తాం, మంచి ప్రోత్సాహం ఇస్తామని రాసుకుని ఉండొచ్చు. ఆయన ఆ ఎర్ర డైరీ ఏటో, ఆ ఎర్ర డైరీలో ఏముందో, ఎవరి పేర్లు రాశారో, ఈయన అధికారంలోకి వచ్చాక ఎర్ర డైరీలో ఉన్నటువంటి అంశాల మీద ఏ విధంగా తీస్తారో అది ఓన్లీ ఆ ఎర్ర డైరీకి నారా లోకేష్ గారికి తప్పితే చంద్రబాబు నాయుడు గారికి తెలియదు, మీకు తెలియదు, నాకు తెలియదు. ఆ ఎర్ర డైరీ అనేది ఒక అంశం కింద ఇప్పుడు ఆ ఎర్ర డైరీ అనే సినిమాని తీసుకోమనండి వీళ్ళు.
అంటే వైసీపీ వారు దాని గురించి కొంచెం కాంట్రవర్సీగా మాట్లాడుతున్నారు కదా, ఏముందా ఎర్ర డైరీలో అని.
ఎర్ర అదండి, అందులో ఏం రాసుకున్నారు, ఎవరి పేర్లు రాశారు, ఎందుకు రాశారు అన్నది తెలీదు.
అవినీతి అధికారుల పేర్లు ఉంటాయి మేడం.
కానీ సినిమా అనేది తీసేశారు ఆల్రెడీ, తీసి ప్రజల మధ్యలో కుదిరేయడానికి సిద్ధమయ్యారు. ఆ సినిమాలో చూపించే అంశాలు, ఆ క్యారెక్టర్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ లేదండి అందులో, మాకు పనే లేదు, ఆ సినిమా గురించి మాట్లాడవలసిన పని లేదు. ఓన్లీ రాజశేఖర్ రెడ్డి గారు ఏ విధంగా చేశారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు రాజ రాజశేఖర్ రెడ్డి గారు మరణానంతరం ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళారు, అతను సీఎం ఏ విధంగా అయ్యారు అనేది అంశాలు తీసుకోమనండి, తప్పులేదు.
ఇప్పుడు ఒక్కటండి, న్యూట్రల్ గా ఒకటి మాట్లాడుకుందాం విజయగోపాల్ గారు, న్యూట్రల్ గా ఒకటి మాట్లాడుకుందాం.
కానీ ఇక్కడ అభ్యంతరం ఏంటి
అంటే ప్రజల సమస్యల గురించి ప్రజల యాంగిల్లో మాట్లాడితే బాగుంటుందా, లేకపోతే ఆ ప్రతిపక్షాల్లో ఎవరైతే ఉన్నారో, గవర్నమెంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ఎంతసేపు బురద చల్లుకోవడమే ఇంపార్టెంట్ అంటారా? మీరు న్యూట్రల్ గా ఒకటి చెప్పండి.
అసలు? అసలు న్యూట్రల్ గా చెప్పాలంటే మేడం, ఇక్కడ ఐదు సంవత్సరాలు పాలించినప్పుడు వీళ్ళ పాలన బాగుంది, వీళ్ళ సంక్షేమ పథకాలు అద్భుత అద్భుతంగా జనాల్లోకి వెళ్ళిపోయి, వీళ్ళ అభివృద్ధి విపరీతంగా ప్రజలకి, విద్యార్థులకి, రైతులకి, కార్మికులకి, కర్షకులకి అందరికీ వీళ్ళ అభివృద్ధి కళ్ళ ముందు కనబడుతుంది అన్నప్పుడు ఈ సినిమా గోలే లేదండి. అసలు సినిమా తీయవలసిన పని లేదు, ఎనభై రెండు మందిని మార్చవలసిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో చూస్తారు, ఆయన అభివృద్ధి చూస్తారు, ఆయన సంక్షేమ పథకాలు చూస్తారు, వెళ్తారు, బటన్ నొక్కుతారు.
ఓకేనండి, ఓకేనండి, ఓకేనండి విజయగోపాల్ గారు, టైం టైం అయిపోతోంది, చాలాసేపు మాట్లాడాం.
దానికి ఇన్ని చేస్తున్నారు అంటే అర్థం.
సో రవికుమార్ గారికి కూడా ఒక్కసారి అవకాశం ఇద్దాం. రవికుమార్ గారు, రవికుమార్ గారు ఇంతకు ముందు నేను విజయ్ గోపాల్ గారిని అడిగిన ప్రశ్న మిమ్మల్ని కూడా అడుగుతున్నా. అంటే ప్రజలకు చేయాల్సిన పనులకి సంబంధించి ఆ గవర్నమెంట్ అంతా చూసుకుంటే బాగుంటుంది అంటారా, లేకపోతే ఇలా సినిమాల రూపంలో నాయకుల పైన మీ వారిపైన వాళ్ళు, వాళ్ళ వాళ్ళపైన మీరు బురద చల్లుకోవడం కరెక్ట్ అంటారా?
చెప్పండి.
ఒక వైసీపీ నేతగా కాకుండా న్యూట్రల్ గా చెప్తే ఎలా చెప్తారు, అది చెప్పండి.
ఏండి ఆర్టికల్ నైన్టీన్ ఇచ్చింది ఒక రైట్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఏంటంటే right of expression. So all అది రకరకాల వేలో cinema is one form of expression అండి, అంతే. మీ మీడియా మీడియా ఛానల్ టీవీ, ఇప్పుడు టీ టీవీ టెలివిజన్స్ ఉన్నాయనంటే మీడియా ఛానల్స్ ఉన్నాయంటే అది ఒక ఒక టైప్ ఆఫ్ ఎక్స్ప్రెషన్. అలాగే ఇప్పుడు మూవీస్ అనే ఒక టైప్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అండి. ఏం దాన్ని ఎవరు తీయొద్దని చెప్పేసి అనరు. ఇప్పుడు ఈ సినిమాకి రాజధాని ఫైల్స్ అనే సినిమాలో వచ్చింది ఏంటి కాంట్రవర్సీ అని అంటే, సెన్సార్ బోర్డు కొన్ని కొన్ని సీన్స్ని రిమూవ్ చేయమని చెప్పింది, అవి రిమూవ్ చేయలేదని చెప్పేసి తర్వాత తెలియడం వలన దాని మీద కోర్టుకు వెళ్ళడం అనేది జరిగింది. దాని మీద కోర్టు స్టే ఇచ్చింది. అంతేగాని చెప్పేసి వాళ్ళలాగా ముందు నుండే వ్యూహం సినిమా ఏదో వస్తే ఆ వ్యూహాన్ని ముందే ఆపేయండి అని చెప్పేసి మూడు నాలుగు నెలలు బట్టి ట్రై చేసి ఆ సినిమాని రిలీజ్ కాకుండా ఆపేసి అంత పరిస్థితి లేదు. దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇంకా మన మిత్రులు అంటున్నారు ఏంటనంటే ఈ అభివృద్ధిని సంక్షేమాన్ని వదిలేసి ఈ సినిమాల మీద పడుతున్నారని చెప్పేసి అని మన గోపాల్ గారు అన్నారు. ఏంటి ఒక్క విషయం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మరొకసారి నేను రిమైండ్ చేస్తున్నాను, నేను ప్రజలకు మంచి చేశానని చెప్పి నమ్మితేనే, మీరు నమ్మితేనే ఓటేయండి అని చెప్పి అనగలిగే మొనగాడు ఎవరైనా ఈ దేశంలో ఎవరైనా ఉన్నారండి? అది క్లియర్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.
ఓకేనండి
మూవీసు లేకపోతే ఇంకొకటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏడుపులు అవన్నీ పక్కన పెట్టేయండి.
రవికుమార్ గారు, బ్రీఫ్ చేయండి ఒక థర్టీ సెకండ్స్లో, టైం అయిపోయింది.
నే జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్తున్నారు, నేను మీ కుటుంబానికి నేను మీ కుటుంబానికి లబ్ధి చేకూర్చాను, నేను మీ కుటుంబానికి మంచి చేశానని చెప్పేసి నమ్మితేనే మీరు ఓటేయండి, లేకపోతే అవసరం లేదని చెప్పగలిగే దమ్మున్న నాయకుడు అండి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా ఇప్పుడు ఎమ్మెల్యేలు మార్చుతున్నారని చెప్పేసి అంటే అది సామాజిక సమీకరణాల దృష్ట్యా ఎవరైతే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు వాళ్ళని
ఓకేనండి, ఓకే, టైం అయిపోయిందండి, టైం అయిపోయింది, కంక్లూడ్ చేయవలసిన టైం వచ్చేసింది. Thanks for participating అండి. వైసీపీ నుంచి చింతాడ రవికుమార్ గారు అండ్ జగదీష్ గారు న్యాయవాది, అండ్ విజయగోపాల్ గారు జనసేన నేత, అండ్ అంతకుముందు వరకు మనకి అందుబాటులో ఉన్నటువంటి నరసింహారావు గారు, ఆయన కూడా సినిమా వారు, అదేవిధంగా లాయర్. సో అందరికీ కూడా మరొకసారి thank you so much. So చూశారు కదండి, అటు వైసీపీ కావచ్చు ఇటు టీడీపీ కావచ్చు, వరుసగా ఆ సినిమాల పరంపర కంటిన్యూ చేస్తున్నారు. సో ఆ ప్రజలకు ఉపయోగపడే పనులు ఏమన్నా చేస్తే బాగుంటుంది అనేది బయట నుంచి వస్తున్నటువంటి ఒక టాక్. సో రాజకీయ పరం అంటే ఒకళ్ళపైన ఒకళ్ళు బురద జల్లుకోవడం, ఆ నాయకులపైన ఈ వీళ్ళు, ఈ పార్టీ నాయకులపైన వాళ్ళు, సో ఇలాంటివి కాకుండా ప్రజలకి ఏం మేలు చేస్తే బాగుంటుంది ఈ టైంలో అనేది ఆలోచించాలి.